Hello all, welcome back to my channel Sands on Talk. ఇదైతే కంటిన్యూషన్ వ్లాగ్. లాస్ట్ వ్లాగ్ చూడకపోతే ఎవరైనా చూసేసేయండి. మేమైతే ద్వారకా తిరుమల నుంచి మా ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే స్టార్ట్ అయ్యాం. మా ఫ్రెండ్ మ్యారేజ్ వెస్ట్ గోదావరి ఆకివీడులో జరిగింది. మనకి గోదావరి జిల్లాలు అనగానే నేచరే గుర్తొస్తుంది. ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేసినా సరే మనకైతే పచ్చగా గ్రీనరీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అందులోనూ కొబ్బరి తోటలు ఇక్కడ స్పెషాలిటీ.
దింపుకోరు, విండోస్ దింపండిరా. ఇంత మంచి క్లైమేట్ లో విండోస్ దింపుకోకు. టమాటా కొద్దిగా వేడిగా ఉంటే వేడిగానే వేడిగానే ఉందా? హలో బాబాయ్.
మా చింతల్లి దానికి ఫోన్ ఇమ్మని ఒకటే గోల చేస్తుంది. మనకి ఎటు చూసినా పచ్చగా పొలాలు, కొబ్బరి తోటలు. ఇలాంటి క్లైమేట్ లో ట్రావెల్ చేయాలన్నా అదృష్టం ఉండాలి. మేము ద్వారకా తిరుమల నుంచి ఒక టూ అవర్స్ జర్నీ చేశాక మా ఫ్రెండ్ వాళ్ళ ఊరైతే వచ్చింది.
పెళ్లి కొడుకు. మరి నీ పెళ్ళి మొత్తం నా యూట్యూబ్లో పెట్టి బంధించేస్తా. చూడు దుర్గా, ఏమాత్రం సిగ్గుపడకుండా వ్లాగ్ తీసుకుంటున్నావా? తీసుకో తీసుకో అంటున్నాడు.
రాజుగారు
ఏంటి రొయ్యల చెరువా?
మంచినీళ్ళు చూడండి.
మంచినీటి చెరువా? భలే ఉంది కదా ఇంటి వెనకాలే. అరే హాయ్, బిజీ బిజీ. ఏ ఏంటో స్పెషల్ ఫంక్షన్ వాళ్ళు కూడా.
ఫంక్షన్ వాళ్ళ చెల్లెళ్ళు వియ్యాల వియ్యాల.
చూసారు కదా, అలా ఇంటి వెనకాలే చెరువు చాలా బాగుంది అసలు చూడ్డానికి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మేము ఆ రోజు వెళ్ళటానికి అరౌండ్ టూ థర్టీ అయితే అయింది. పెళ్ళిళ్ళు కదా, మేము వెళ్ళేసరికి చాలా బిజీగా ఉంది. ఆ బిజీలో కూడా గోదావరి మర్యాదలు అంటే ఏంటో చూపించారు. చాలా ఐటమ్స్ అయితే వడ్డించారు తినటానికి.
అసలు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని నేను నల్లంతిని.
హలో సూపరు.
దా దింపు.
మేము లంచ్ చేసి బయటకు వచ్చేసరికి ఇది కాళ్ళగోళ్ళ సంబరమట. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, మాకైతే ఇది లేదు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం పెళ్లిని. అభినవ్ ఆరాధ్య కూడా ఆ సౌండ్స్కి అయితే డాన్స్లు అయితే వేశారు. నేనైతే క్యాప్చర్ చేయలేదు కొన్ని వీడియోస్.
ఏ గెట్ పక్కన.
కొంచెం సేపు అక్కడే ఎంజాయ్ చేసి తర్వాత మేమైతే హోటల్ రూమ్కి వెళ్ళాము. అక్కడి నుంచి రెడీ అయ్యి రిసెప్షన్కి వెళ్ళాము. ఈ మధ్యలో ఇందాక మీకు చూపించాను కదా చెరువు, అక్కడికైతే వెళ్ళాము. ఆ రోజు ఫుల్ వర్షం ఒకటి, లేకపోతే ఇంకా బాగా క్యాప్చర్ చేసుకునేదాన్ని. ఒరిజినల్ సౌండ్స్ యాడ్ చేద్దామంటే కాపీరైట్ వస్తుందని ఎక్కువైతే యాడ్ చేయట్లేదు. వెనకాల డ్రమ్ సౌండ్ అయితే ఎక్కువగా ఉంది. యాక్చువల్లీ ఆ రోజు వర్షం పడడం వల్ల నేచర్ అయితే చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అక్కడ అలా ఆ నేచర్లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఉండిపోవాలనిపించింది. కాకపోతే ఒక పక్క బాగా వర్షము, అభినవ్ ఆరాధ్య తడుస్తారనే భయంతో ఒక వన్ మినిట్ కూడా లేము అక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది గోదావరి జిల్లా. ఇలాంటి నేచర్ ఉన్న ప్లేస్లో పుట్టి పెరగాలంటే చాలా అదృష్టం ఉండాలనిపించింది. ఎప్పటికైనా సరే ఇలాంటి ప్లేస్లో ఒక ఇల్లు అయితే కొనుక్కోవాలనిపించింది. హోటల్ రూమ్కి వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకొని అక్కడి నుంచి రిసెప్షన్కి అయితే వెళ్ళాము. మేము రిసెప్షన్కి వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ వర్షం, అస్సలు ఆగలేదు ఆ రోజు నైట్ ట్వెల్వ్ వరకు. మా చింతల్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేసింది. అదే మా ఇంట్లో ఒక పెళ్లి జరిగితే ఎంత బాగుంటుందో. మేమైతే ఆ మూమెంట్ కోసం వెయిటింగ్ బాగా. అస్సలు అంటే అస్సలు పట్టుకోలేకపోయాను ఆరాధ్యని. అభినవ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నా చేతికే చిక్కలేదు. మీరు కూడా చూడండి ఎలా ఆడుకుంటున్నారో. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పలకరించేసి తర్వాత డిన్నర్కి అయితే వెళ్ళిపోయాం. చాలా వరకు బఫేకి అయితే అలవాటు పడిపోయాం కదా. నేనైతే ఇక్కడ బంతి భోజనాలు చూసి చాలా ఆనందపడ్డాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు గోదావరి పెళ్ళిళ్ళు బాగుంటాయి అని వినడం తప్పితే చూసింది లేదు. ఇదే ఫస్ట్ టైం గోదావరి పెళ్ళికి రావడం. నాకు చాలా బాగా నచ్చింది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. పెట్టిన కొన్ని ఐటమ్స్ అయినా చాలా బాగుంది. తర్వాత రూమ్కి వెళ్ళి పిల్లల్ని ఇద్దరిని నిద్రపుచ్చేసి నైట్ అంతా రెస్ట్ అయితే తీసుకున్నాము. మా ఫ్రెండ్ పెళ్లి ముహూర్తం తెల్లవారుజామున త్రీ థర్టీకి కరెక్ట్గా మేమైతే జీలకర్ర బెల్లం పెట్టే టైంకి వెళ్ళాము. నాకైతే ఈ మ్యారేజ్ చూస్తే మా మ్యారేజ్ గుర్తొచ్చింది. మా ముహూర్తం కూడా తెల్లవారుజామున. ఇలాంటి ముహూర్తం అయితే ముందు రోజు తర్వాత టూ డేస్ కూడా అస్సలు నిద్ర ఉండదు. Congratulations to the new couple. పెళ్ళయ్యాక మేము కూడా రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. అభినవ్ ఆరాధ్య వాళ్ళ డాడీ అయితే రూమ్లో నిద్రపోతున్నారు. నాకు ఆంటీ వాళ్ళు మంచి శారీ కూడా గిఫ్ట్ చేశారు. మేము పక్క రోజు రూమ్ వెకేట్ చేసి ఇంకో ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అన్ని అప్కమింగ్ బ్లాగ్స్లో చూసేయండి. ఈ లోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి అండ్ నా వీడియోకి ఒక లైక్ చేసేయండి. Thank you for watching. ఆగండి ఆగండి, ఇంకా ఉంది వీడియో. మీకు ఒక మంచి సీనరీ అయితే చూపించేస్తాను, చూసేయండి.